మాచర్ల నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పర్వదినాన్ని కుటుంబ సభ్యులతోటి సంతోషంగా గడపాలని కూడా ఆ దేవుణ్ణి కోరుకుంటూ, పేద వర్గాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళు ఎలా సంతోషంగా ఉన్నారో, రాబోయే రోజుల్లో పేద వర్గాలు కూడా ఆ సంతోషాన్ని ఎప్పుడూ కూడా ఉండే విధంగా చూడాలని కూడా ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మాచర్ల పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న గ్రీన్ బకెట్ బిర్యానీ, నాగార్జున కళామందిర్ ఎదురు, మెయిన్ రోడ్, మాచర్ల. అతి తక్కువ ధరకై chicken biryani, mutton biryani, chicken curry, mutton curry లభించే ఏకైక స్థలం గ్రీన్ బకెట్ బిర్యానీ, నాగార్జున కళామందిర్ ఎదురు, మాచర్ల. మాచర్ల మండల ప్రజలకు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్న గుర్రపు వెంకట శివారెడ్డి, సచివాలయం కన్వీనర్, వైఎస్ఆర్సీపీ యువజన నాయకులు. మద్దిగపు పాపిరెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కొత్తూరు. మాచర్ల నియోజకవర్గ ప్రజలకు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్న కృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, మాచర్ల.